అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses NTR dragon గా గర్జించేందుకు టైం వచ్చిందా? ఇప్పటి వరకు వార్ 2 మూవీ రిలీజ్ టైం దగ్గర పడుతోందని డ్రాగన్ ని సైట్ చేశారు. ఎన్టీఆర్ బర్త్డేకి కూడా టీజర్ ప్లాన్ చేసినా దాన్ని కూడా రిలీజ్ చేయలేదు. అసలు జనాల ఫోకస్ వార్ 2 నుంచి మరోవైపుకు షిఫ్ట్ కాకుండా చూసుకుంటున్నారు. కట్ చేస్తే వార్ 2 ట్రైలర్ వచ్చింది. ఈ వీకెండ్ సాంగ్ కూడా రాబోతోంది. మరో 2 వారాల్లో సినిమానే వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. కాబట్టి ఆగస్టు 14 తర్వాత ఇక డ్రాగన్ గర్జనలు మొదలయ్యే అవకాశం ఉంది. ఓ రకంగా డ్రాగన్ కి స్వేచ్ఛ దొరికినట్టే. అందుకే ప్రశాంత్ నీల్ కూడా ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టున్నాడు. ఆగస్టు 15న బిగ్ సర్ప్రైజ్, అది కూడా వార్ 2 టీమ్ ని కంగ్రాట్స్ చేసేలా టైటిల్ తో పాటు ఇంకేదో లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏంటది? Have a look.
Dragon movie almost 25% పైనే పూర్తయింది. విచిత్రం ఏంటంటే అంతలోనే ఈ సినిమా టీజర్ని రిలీజ్ చేయాలని ప్రశాంత్ నీల్ ఎంతగానో ప్లాన్ చేశాడు. ఎన్టీఆర్ బర్త్డేకి గ్రాండ్గా కేజీఎఫ్ సలార్ని మించేలా ఫ్యాన్స్కి భారీ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. కానీ ఏమైంది? వార్ 2 మూవీ ఆగస్టు 14కి రాబోతుంది. కాబట్టి ఆ ఫిలిం టీం రిక్వెస్ట్ చేయడంతో అప్పుడు డ్రాగన్ టీజర్ వదలలేదు. కానీ ఇప్పుడు డ్రాగన్కి రెక్కలొచ్చేలా ఉన్నాయి. వరుసగా బ్యాక్ టు బ్యాక్ సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఆగస్టు 14న వార్ 2 మూవీ వరల్డ్ వైడ్గా రాబోతుంది. అదొచ్చాక ఎంతగా వార్ 2 మీద జనాల డిస్కషన్ ఉన్నా ఎన్టీఆర్ మరో మూవీ డ్రాగన్ తాలూకా అప్డేట్స్ ఇవ్వడానికి అదేమీ అడ్డంకి కాదు. అంటే ఇక డ్రాగన్కి అసలైన స్వేచ్ఛ వచ్చే నెల మూడో వారంలో రాబోతున్నట్టే. అసలు డ్రాగన్ మూవీని ఎన్టీఆర్తో కమిట్ అయిన వెంటనే సాలిడ్ మోషన్ పోస్టర్తో విజువల్ ట్రీట్ ఇచ్చాడు ప్రశాంత్ నీల్. అలాంటి తను మ్యాన్ ఆఫ్ మాసెస్ బర్త్డేకి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడం ఊహించలేం. కానీ అదే జరిగింది. కారణం వార్ 2 మూవీ ప్రమోషన్స్ అన్నారు అప్పట్లో. కానీ వచ్చే నెల మూడో వారం డ్రాగన్ నిప్పుల వర్షం కురిపించబోతోంది. అందుకు రంగం కూడా సిద్ధమైంది. ఎప్పుడో ఎన్టీఆర్ బర్త్డేకి రిలీజ్ చేయాలనుకున్న టీజర్ని ఫిలిం టీం రెడీ చేస్తుంది. ఆగస్టు 14కి వార్ 2 మూవీ ఆడే థియేటర్స్లో ఈ టీజర్ని రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ వార్ 2 మూవీ వసూళ్లతో వండర్స్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి డిస్కషన్ అంతా వార్ 2 వసూళ్ల మీద జరిగే అవకాశం ఉంది. అందుకే వార్ 2 వచ్చిన వారానికి డ్రాగన్ టీజర్ రావటం పక్కా. ఈలోపు డ్రాగన్ మూవీ టైటిల్ పోస్టర్ని రిలీజ్ చేయబోతున్నారు. ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ టాప్ మీద అర్ధచంద్రాకారంలో ఉండే గ్లాస్ రూఫ్ మీద పెద్ద పోస్టర్ని డిస్ప్లే చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇక డ్రాగన్ ఆట మొదలయ్యేలా ఉంది మరి.